Hello friends, welcome to our channel. Friends, మనకి ఈ 2025లో ప్రతి కంపెనీకి మోస్ట్ రిక్వైర్డ్ స్కిల్ వచ్చేసి artificial intelligence and machine learning అండి. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని కార్పొరేట్ కంపెనీస్ విపరీతంగా వారిని రిక్రూట్ చేసుకొని వారికి జాబ్స్ అయితే ఇస్తున్నాయి. సో గతంలో ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్లో మనకి ఇక్కడ ఫవియానా నోరోన్హా అనేటువంటి ఈ పర్టికులర్ అమ్మాయి మెకానికల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చినప్పటికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ని నేర్చుకోవడానికి ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు ప్రొవైడ్ చేస్తున్నటువంటి పర్టికులర్ కోర్స్లో జాయిన్ అయ్యి, తను మెకానికల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా మెషిన్ లెర్నింగ్లో తను ఒక మంచి కంపెనీలో చాలా మంచి శాలరీ ప్యాకేజ్తో జాబ్ని అయితే క్రాక్ చేయడం జరిగింది. తనతో పాటు చాలామందికి చాలా మంచి కంపెనీస్లో త్రూ ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు ఇచ్చినటువంటి ఈ యొక్క కోర్సెస్ ద్వారా అండ్ ఈ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం ద్వారా చాలా మంచి కంపెనీస్లో జాబ్స్ని అయితే క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. వారికి సంబంధించినటువంటి సక్సెస్ స్టోరీస్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో ఇప్పుడు మనకి ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు మోస్ట్ డిమాండెడ్ కోర్స్ అయినటువంటి artificial intelligence course with machine learning అనేటువంటి పర్టికులర్ కోర్స్ని మీకోసం లాంచ్ చేయడం జరిగింది. ఈ కోర్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, మీరు చివరి వరకు చూసి వెంటనే జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు కొత్తగా AI course with machine learning అనేటువంటి యొక్క కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ అండ్ ఫ్యూచర్లో ప్రతి కార్పొరేట్ కంపెనీకి రిక్వైర్డ్ స్కిల్ అనమాట ఇది. So artificial intelligence and machine learning ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా జాబ్స్ అయితే వస్తాయి కాబట్టి 100% మీకు జాబ్ రావాలి అంటే మీరు ఈ స్కిల్ని అయితే నేర్చుకోవాలి. సో దీనికి సంబంధించి ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు ఈ కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఈ ఫామ్ ఫిల్అప్ చేసి రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేయడం ద్వారా మీరు 1-to-1 consultation call అయితే పొందవచ్చు. ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్తో మనకి ఇక్కడ మెన్షన్ చేసినటువంటి టాప్ మోస్ట్ కంపెనీస్ అన్నీ కూడా కొలాబరేట్ అయి ఉన్నాయి. మీకు కంపెనీస్లో జాబ్స్ రావడానికి ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది ఈ కోర్స్ నేర్చుకుని ఈ స్కిల్ పొందినటువంటి వారికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. గతంలో ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్లో చాలామంది ప్రొఫెషనల్స్ కానీ లేదా చాలామంది ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వారి యొక్క కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకోవాలి అనుకునేటువంటి వారు, కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఈ ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు ప్రొవైడ్ చేసినటువంటి ఈ కోర్సులో జాయిన్ అయ్యి చాలా మంచి కంపెనీస్లో జాబ్స్ని అయితే క్రాక్ చేశారు. సో వారికి సంబంధించినటువంటి సక్సెస్ స్టోరీస్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చండి. టాప్ మోస్ట్ కంపెనీస్లో వారికి జాబ్స్ అయితే వచ్చాయి. లింక్డ్ఇన్లో మనకి ప్రజెంట్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించి ప్రజెంట్ యాక్టివ్గా జరుగుతున్నటువంటి రియల్ టైం ఓపెనింగ్స్ ఎన్ని అనేది మీరు ఇక్కడైతే చూడొచ్చు. ఏఐ ఇంజనీర్కి సంబంధించి ఎన్ని వేల పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి, ప్రాంప్ట్ ఇంజనీర్కి సంబంధించి, ఆటోమేషన్ కన్సల్టెంట్కి సంబంధించి, జెన్ ఏఐ అనలిస్ట్ అనేటువంటి ఈ జాబ్ రోల్స్కి సంబంధించి ఎన్ని పోస్టులు ప్రజెంట్ మనకి ఓపెనింగ్స్ జరుగుతున్నాయనేది ఇక్కడ క్లియర్గా మనకి రియల్ టైం డేటాలు అయితే ఇచ్చారు. సో మీకు వన్స్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి స్కిల్ని కనుక మీరు కలిగి ఉన్నట్లయితే మీకు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి జాబ్ రోల్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. అవేంటనేది చూస్తే AI content strategist, AI automation specialist, AI powered business analyst, AI marketing technologist, AI process designer, no code, AI project coordinator, AI agent workflow designer, AI bot designer, అలాగే operational AI agent strategist, AI agent development specialist, sorry, AI agent deployment specialist అనేటువంటి జాబ్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో ప్రజెంట్ ప్రొఫెషనల్స్కి AI powered advancement strategic skills అనేవి ఖచ్చితంగా ఉండాలి, కెరీర్ యాక్సలరేషన్ అవ్వాలి అన్న, అలాగే attain practical industry relevant expertise రావాలి అన్న, డెడికేటెడ్ కెరియర్ ట్రాన్సిషన్ సపోర్ట్ కావాలి అన్నా కూడా మీకు ఈ కోర్స్ ద్వారా ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు మీకు కల్పించడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు మీకు హైరింగ్ స్ప్రింట్స్ కూడా మీకు కండక్ట్ చేస్తారండి. సో ఇక్కడ హైరింగ్ స్ప్రింట్స్ ద్వారా ఇక్కడ మెన్షన్ చేసినటువంటి పర్టికులర్ కంపెనీస్లో అవైలబుల్గా ఉన్నటువంటి ఏఐ అండ్ ఎంఎల్కి సంబంధించిన రిలేటెడ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఈ జాబ్స్ని మీరు ఈ హైరింగ్ స్ప్రింట్స్లో మీరు పార్టిసిపేట్ చేయడం ద్వారా క్రాక్ చేయొచ్చు అనమాట. లాస్ట్ మంత్ అక్టోబర్లో జరిగినటువంటి యొక్క హైరింగ్ స్ప్రింట్స్ హైలైట్స్ మీరు ఇక్కడైతే చెక్ చేయొచ్చు. సో మనకి e-commerce, hospitality, IT, health care, e-commerce, agritech, cyber security, fintech, e-commerce, అలాగే IT services and కన్సల్టింగ్లో recruitments అయితే చాలా కంపెనీస్ అయితే చేసుకోవడం జరిగింది. సో త్రూ ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ ద్వారా మంచి కంపెనీస్లో జాబ్స్ని క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించి, అది కూడా అక్టోబర్ స్ప్రింట్స్ ద్వారా జాబ్స్ని క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్ యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా మీకు ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. మీరు అయితే చెక్ చేయండి. అలాగే మనకి ఇక్కడ ప్రీ ప్లేస్మెంట్ టాక్ సెషన్స్ కూడా మనకి ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుందండి. అది కూడా టాప్ మోస్ట్ కంపెనీస్లో సీనియర్స్గా ఉండి వర్క్ చేస్తున్నటువంటి సీనియర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, అలాగే సీఈఓస్ ఎవరైతే ఉన్నారో వారి చేత మీరు ప్రీ ప్లేస్మెంట్ టాక్ సెషన్స్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విత్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ కోర్స్కి సంబంధించిన ప్రోగ్రామ్ హైలైట్స్ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ లైవ్ ఆన్లైన్ క్లాసెస్ అనేవి వీకెండ్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారండి. అలాగే లైవ్ డౌట్ క్లారిఫైయింగ్ సెషన్స్ కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ కూడా ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ అడ్వాన్స్డ్ ఏఐ టాపిక్స్ పైన మనకి ఇక్కడ ట్రైనింగ్ అయితే ఇస్తారు. Generative AI, LLM projects, focus on RAGs and AI ఏజెంట్స్కి సంబంధించిన టాపిక్స్ పైన మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికేషన్ కూడా ఇస్తారు. Diploma from Jain University, course completion certificate from Odin స్కూల్కి సంబంధించినటువంటి ఈ యొక్క సర్టిఫికేట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు మంచి వాల్యూ అయితే ఉంటుందన్నమాట ఈ సర్టిఫికేట్కి. అలాగే మీకు ఇక్కడ 20+ real world job projects పైన మీకు 100+ ప్రాక్టికల్ మెటీరియల్స్ మీకు కల్పిస్తూ మీకు ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా ట్రైనింగ్ ఇస్తారు. కెరియర్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. 600+ హైరింగ్ అసోసియేషన్స్ కూడా మీకు కల్పించడం జరుగుతుంది. డెడికేటెడ్ జాబ్ పోర్టల్ యాక్సెస్ కూడా ఇస్తారు. మీరు అన్ని జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏఐ స్పెషలైజేషన్కి సంబంధించి machine learning models and deep learning and NLP పైన మీకు కంప్లీట్గా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనకి ఇక్కడ కరికులం ఏ విధంగా డిజైన్ చేశారనేది చూసుకుంటే మనకి లైవ్ ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి ఇక్కడ టాపిక్ వైజ్గా ఎవ్రీ వీక్ ఏ టాపిక్ పైన మీకు ఏ మాడ్యూల్స్ పైన మీకు ట్రైనింగ్ ఇస్తారనేది మీకు చూడొచ్చు. సో ఫస్ట్ వీక్లో చూసుకుంటే పైథాన్ ఇన్ ఏఐ అప్లికేషన్స్కి సంబంధించి, అలాగే పైథాన్ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి టాపిక్స్ పైన మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా సెకండ్ వీక్లో మెషిన్ లెర్నింగ్ అండ్ మోడల్స్ పైన మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా ఫిఫ్త్ అండ్ సిక్స్త్ వీక్లో చూసుకున్నట్లయితే డీప్ లెర్నింగ్ అండ్ న్యాచురల్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్కి సంబంధించిన టాపిక్స్ పైన ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా మినీ క్యాప్స్టోన్ ప్రాజెక్ట్ కింద ఎల్ఎల్ఎం అండ్ ఫైన్ ట్యూనింగ్కి సంబంధించి రిమైనింగ్ వీక్స్లో మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఏజీస్, అలాగే AI agents, autogen and deployment అనేటువంటి టాపిక్స్ పైన మీకు ఇక్కడ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనితో పాటు కెరియర్ యాక్సలరేషన్ స్కిల్స్ కూడా మీకు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. రెజ్యూమ్ అండ్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్ కల్పిస్తారు. అలాగే మీరు ఏ విధంగా నేర్చుకోవాలనేది మీకు నేర్పించడం జరుగుతుంది. కాన్ఫిడెన్స్ డబుల్ అయ్యే విధంగా మీకు కాన్ఫిడెన్స్ డబులర్కి సంబంధించినటువంటి వాటిపైన కూడా మీకు సెషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మాస్టర్ అనేటువంటి టాపిక్ పైన కూడా మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా Turn Clockwise, a time management adventure, design thinking అనేటువంటి టాపిక్స్ పైన కూడా మీకు క్లియర్గా నేర్పించడం జరుగుతుందన్నమాట. ఇంకా మీరు బ్రౌచర్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని మీరు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ మీకు ఏ టూల్స్ పైన మీరు మాస్టర్ ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారనేది ఇక్కడ టూల్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చారు. మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే మనకి ఇక్కడ 20+ హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్స్ పైన మనకి ట్రైనింగ్ అయితే ఇస్తారు. AI powered market competitor scanner, smart prompt library builder, AI content calendar generator, అలాగే lead qualification bot, smart support ticket router. ఈ విధంగా మనకి 20+ ప్రాజెక్ట్స్ పైన మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కెరియర్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. Profile building, behavioural skills, interview preparation, industry interaction, placement support, job drives ఇవన్నీ కూడా మీకు కల్పించడం జరుగుతుందన్నమాట. సో దీని తర్వాత మీకు కోర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి వారికి ఈ సర్టిఫికేషన్ కూడా ఇస్తారండి. సో దీనికి చాలా వాల్యూ ఉంటుంది. మీకు మంచి ఫ్యూచర్ ఉండే విధంగా ఈ సర్టిఫికేట్ మీకు హెల్ప్ చేస్తుంది. సో ఈ AI Course With Machine లెర్నింగ్కి సంబంధించిన ఈ కోర్సులో జాయిన్ అయినటువంటి వారికి ఇక్కడ మెన్షన్ చేసినటువంటి టాప్ మోస్ట్ కంపెనీస్కి సంబంధించిన సిఈఓస్ అండ్ ఫౌండర్స్ చేత మీకు ఇక్కడ మెంటర్స్ అండ్ స్పీకర్స్గా మేము మీకు అపాయింట్ చేసి వారి చేత ట్రైనింగ్ అయితే ఇప్పించడం జరుగుతుంది. సో మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే మీరు ఇక్కడ ఈ 4 స్టెప్స్ ఫాలో అవ్వాలి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఫామ్ ఫిలప్ చేసి రిక్వెస్ట్ అయ్యి కాల్ బ్యాక్ అనేటువంటి ఆప్షన్పై మీరు క్లిక్ చేసినట్లయితే మీరు 1-to-1 consultation call అయితే పొందుతారు. మీతో కౌన్సిలర్ మాట్లాడతారు. మీ యొక్క ఎలిజిబిలిటీని రివ్యూ చేసుకొని మీరు వెంటనే ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవడమే. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి మీరు ఈ ఫామ్ని ఫిలప్ చేసి రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేయండి. మీరు కూడా వీరిలాగే ఒక సక్సెస్ స్టోరీ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడే ఆ ఫామ్ ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.